అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ కొంగ మేడ. భగవానుడు మొట్టమొదట ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ఇప్పుడు మనం చూచే పక్షులు చెట్లు ఈ మోస్తారుగా ఉండేవి కావు. ఆ స్వరూపాలే వేరు. చెట్లు చేమలు సృష్టి ప్రారంభంలో పొడవుగా మేఘమండలాన్ని తాకుతూ ఉండేవి. అవి అంత పొడవుగా ఉండటం వల్ల మనుషులు జంతువులు మసలటానికి ఇబ్బందిగా ఉండేది. మరి మనుషులు జంతువులు అటు ఇటు మసలకపోతే తిండి దొరికేది ఎట్లా? పోతే చెట్లెక్కి కాయలు పండ్లు కోద్దామంటే అవి మేఘమండలాన్ని తాకుతూ పొడవుగా ఉండటం చేత అసలే వీలు కాలేకపోయేది. ఆకాశమంత ఎత్తున ఉండే పండ్లు ఎవరు అందుకోగలరు? ఈ కష్ట సుఖాలన్నీ కనిపెడుతూ ఉన్న భగవానుడు యోచించి బ్రహ్మదేవునికి కబురు పంపించాడు. బ్రహ్మ, ఈ చెట్లు పొడవుగా ఉండటం చేత వాటి ఫలాలను కోసుకుని అనుభవించటానికి మనుషులకు జంతువులకు వీలు కాలేకుండా ఉంది. కనుక చెట్లలో పండిన ఫలాలను భూమి మీద పడవేయటానికి తగిన సాధనం ఏదైనా నువ్వు యోచించి వెంటనే సృష్టించవలసిందే అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు భగవానుని ఆజ్ఞ ప్రకారం మొదట ఒక నెమలిని, తరువాత ఒక కొంగను సృష్టించాడు. సృష్టి ప్రారంభంలోనే ఈ రెండు పక్షుల మధ్యని అసూయ బయలుదేరింది. కొంగ సరాసరి భగవానుని వద్దకు వెళ్ళి, స్వామి, నెమలి ఎంతో చక్కగాను సుందరంగానూ ఉన్నదని లోకం అనేక విధాలు మెచ్చుకుంటున్నది. లోకులు మెచ్చుకుంటున్న కొద్దీ నెమలి ఉత్సాహపడి తన అందానికి తనే మురిసిపోతున్నది. నేను చూడబోతే చిన్నదానిగా భూమికి బెత్తెడు ఎత్తున పొట్టిగా కనపడుతున్నాను. అందుచేత నన్ను ఎవళ్ళూ మెచ్చుకోవటం లేదు సరికదా, నా వైపైన కన్నెత్తి చూడటం లేదు. బ్రహ్మకు నా పైన ద్వేషం. ఇటువంటి పక్షపాతపు బుద్ధిని ఎందుకు కలిగిందో ఏమిటో కనుక్కోండి అని ప్రార్థించే వరకు భగవానుడు మళ్ళీ బ్రహ్మను పిలిచాడు. ఏమయ్యా బ్రహ్మ, నువ్వు సృష్టించిన కొంగ ఎలా గోల పెడుతున్నదేమిటి? నెమలిలాగా దానిని కూడా ఎందుకు అందంగా చేశావు కావు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ, స్వామి, కొంగకు ఎలా ఇష్టమైతే అలాగే దాని రూపం సవరిస్తాను. ఇప్పుడైతే మాత్రం ఏమి మించిపోయింది అంటూ కొంగను రెండు చేతులలోకి తీసుకుని ఒక చేతితో దాని మెడ, రెండవ చేతితో కాళ్ళు పట్టుకుని బాగా సాగదీయనారంభించాడు. బ్రహ్మ చేసే మరామత్తుకు తట్టుకోలేక కొంచెం సేపటికే కొంగ బాబోయ్ చాలు బాబోయ్ అని గోలపెట్టింది. అప్పటి నుంచి కొంగ కాళ్ళు మెడ పొడవై లోకులందరకు స్పష్టంగా కనిపడేటట్టు తయారు చేయబడింది. తన పొడవాటి మెడ చూచుకుని నెమలి కంటే ఎత్తుగా ఉన్నాను కదా అని తృప్తిపడి కొంగ మురిసిపోయింది. బ్రహ్మ చేసిన ఈ మార్పుకి భగవానుడు సంతోషించి నెమలిని పక్షులకు రాజుగాను, నెమలి రాజు కింద కొంగ మంత్రిగాను ఉండాలని నియమించాడు. ఆ తరువాత జంతువులను, రకరకాల పక్షులను బ్రహ్మదేవుడు సృష్టించనారంభించాడు. అవన్నీ రెక్కలు టపాటపా కుట్టుకుంటూ చెట్లపైకి ఎగిరి వాటికి ఉండే పండ్లను భూమి మీద పడవేయటానికి ప్రారంభించాయి. అప్పటి నుంచి ఈ ఎగిరే పక్షుల సాయం వల్ల మానవులకు జంతువులకు తిండి సమస్య కొంతవరకు తీరింది. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.